నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణను కుదిపేసినటువంటి టీఎస్పీఎస్సి కుంభకోణం అనేటువంటిది అందరికీ తెలిసిందే. ప్రధానంగా పేపర్ లీకేజ్ కావచ్చు, ఏదైతే ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినటువంటి ఎవరైతే యువత ఉన్నారో ఆ ఎగ్జామ్స్కి హాజరైనటువంటి వాళ్ళు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కానీ, లేదంటే వాళ్ళు చేసినటువంటి ధర్నాలు కానీ, వాళ్ళు తెలిపినటువంటి నిరసనలు కానీ, ఆ రోజున కేసీఆర్ ప్రభుత్వం టీఎస్పీఎస్సి ద్వారా ఒక కుంభకోణానికి తెరలేపింది అని చెప్పేసి అని ఎన్నో విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ సర్కార్ కూడా దానిపైన విచారణ జరపటం, ఈ క్రమంలో నిజంగానే కుంభకోణం జరిగింది అనేటువంటిది వాళ్ళు నిగ్గు తేల్చడం, ఆ తర్వాత పరిణామాల్లో ఏదైతే ఆ టీఎస్పీఎస్సి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఆయన రాజీనామా చేయటం, అందులో ఉన్నటువంటి బోర్డు మెంబర్లు దాదాపు తొమ్మిది నుంచి పది మంది వాళ్ళు కూడా రాజీనామాల పర్వం పట్టడం, ఇంకా ఈ క్రమంలోనే గవర్నర్ కూడా ఏదైతే ఈ అంశానికి సంబంధించి అంటే కుంభకోణానికి సంబంధించి విచారణ పూర్తయ్యే వరకు రాజీనామా ఆమోదించకూడదు అనేటువంటి కొన్ని వార్తలు గవర్నర్ బంగ్లా నుంచి కూడా వచ్చినట్లుగా ఇవన్నీ కూడా చూసాం. అయితే టీఎస్పీఎస్సి కుంభకోణం అనేటువంటిది తెలంగాణని కుదిపేయగా అదొక సంచలనం రేకెత్తించగా, అంతకు మించినటువంటి ఒక భారీ కుంభకోణం అయితే గనక ఆంధ్రప్రదేశ్లో వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక భారీ కుంభకోణానికి అలాగే ఒక రాజకీయ కుట్రకి కూడా తెరలేపాడు. అవన్నీ కూడా దేని ద్వారా అంటే యువత జీవితాల్ని, యువతకు ఉన్నటువంటి బంగారు భవిష్యత్తుని నాశనం చేసేలాగా వాటిని పణంగా పెడుతూ తద్వారా తాను ఆర్థికంగాను రాజకీయంగా కూడా లబ్ధి పొందే విధంగా ఒక కుంభకోణానికి, ఒక కుట్రకి అయితే జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డట్లుగా అయితే ప్రస్తుతం ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ప్రచారమే కాదు, అది వాస్తవం అనడానికి నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు కూడా దానికి నిదర్శనంగా కనిపిస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఏవైతే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారో దానికి ఎన్నో వేలాది మంది యువత, ఎందుకంటే ముఖ్యంగా ఈ గ్రూప్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత వాళ్ళకి వాళ్ళు కనుక మెయిన్స్లో కూడా సెలెక్ట్ అయినట్లయితే, పాస్ అవుట్ అయితే వాళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్ళడం, తద్వారా ఐఏఎస్లుగా వచ్చి ప్రజాసేవ చేయాలి అనేటువంటి ఒక మంచి లక్ష్యంతో వాళ్ళు ఈ ఎగ్జామ్స్కి దాదాపు ఏళ్ల తరబడి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఈ క్రమంలోనే చూస్తే ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే వాటికి కూడా చూస్తే ప్రిలిమ్స్, మెయిన్స్ అనేటువంటి రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రిలిమ్స్ అనేటువంటిది ఏదైతే ఫస్ట్ ఎంట్రన్స్ టెస్ట్ లాంటిది, ఆ తర్వాత మెయిన్స్ అనేటువంటిది ఫైనల్ ఎగ్జామ్ లాంటిది. ఆ ఎగ్జామ్లో కూడా పాస్ అవుట్ అయిన తర్వాత వాళ్ళకి ఇంటర్వ్యూస్ అనేటువంటిది ఉంటాయి. ఆ ఇంటర్వ్యూస్లో వాళ్ళు సెలెక్ట్ అయితే వాళ్ళు ఐఏఎస్లుగా నియమితులై వాళ్ళకి ఎక్కడ పోస్టింగ్ ఇస్తే అక్కడికి వచ్చి వాళ్ళు ఉద్యోగాల్లో వాళ్ళ విధులు నిర్వహిస్తారు. అలాగే ప్రజా సేవ చేయాలి, అది వాళ్ళకి ఇచ్చేటువంటి బాధ్యతలు ఆ సర్వీస్ కమిషన్ ద్వారా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా. దీనికోసం ఇందాక చెప్పుకున్నట్లుగానే రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది యువత దాదాపు ఐదారేళ్ల పాటు ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరి జీవితాల్ని, వాళ్ళ భవిష్యత్తుని కూడా పణంగా పెట్టేలాగా జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రకి, ఒక కుంభకోణానికి అయితే గనక తెరలేపాడు. ప్రధానంగా చూస్తే ఈ ఈ గ్రూప్ ఎగ్జామ్స్కి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ని కూడా ఏదైతే మాన్యువల్ పద్ధతిలో మూల్యాంకనం చేస్తాం, మూల్యాంకనం అంటే కరెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ కరెక్షన్ చేయడం, మరి ఎలా రాశారు ఎగ్జామ్లో, ఏంటి వీళ్ళు రైట్ రాశారా రాంగ్ రాశారా, తప్పొప్పులు ఏమిటి అనేటువంటిది కరెక్షన్ చేసిన తర్వాతే కదా. చిన్నప్పటి నుంచి స్కూల్లో జరిగేవి అలాంటివే. మార్కులు వేయడానికి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్పడానికి మూల్యాంకనం చేస్తారు. ఈ మూల్యాంకనం అనేటువంటిది మాన్యువల్ పద్ధతిలోనే చేస్తాము అంటూ ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ప్రిలిమ్స్ ఎగ్జామ్ని అయితే కనుక కండక్ట్ చేయడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు రావటం, ప్రభుత్వం మారడంతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఈ గ్రూప్ ఎగ్జామ్స్ని ఎక్కడా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇక రెండు వేల ఇరవై ఒకటి వచ్చేటప్పటికి మరి జగన్మోహన్ రెడ్డి ఇందాక చెప్పుకున్నటువంటి ఆ కుట్రపూరితమైనటువంటి, ఎవరైనా కూడా దూరాలోచన అంటారు, ఎందుకంటే మనం దీర్ఘకాలికంగా పనికొచ్చేటువంటి విషయానికి చేసేది దూరాలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా ఎలా ఉంటాయి? దురాలోచనలే ఉంటాయి, దూరాలోచనలు ఏమీ ఉండవు. ఏదైనా కూడా తనకి లబ్ధి చేకూర్చేది, అది రాజకీయంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, ఏదైనా కూడా తనకి లబ్ధి చేకూర్చాలి అంటే తన స్వార్థం అంతే. స్వార్థం తప్పితే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎప్పుడూ కూడా మంచితనం అనేటువంటిది ఏ కోసైనా కూడా కనిపించదు. ఈ అంశంలో కూడా అంటే విద్యార్థులు, యువత, వాళ్ళ భవిష్యత్తు వీటన్నిటినీ కూడా ఆయన లెక్క చేయలేదు. దీంట్లో కూడా ఏ విధంగా లబ్ధి పొందొచ్చు అనేటువంటి ఒక దురాలోచన చేసి దానికి ఆయనకు ఉండేటువంటి ఆ క్రిమినల్ మైండ్ని కూడా వాడినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ గ్రూప్ ఎగ్జామ్స్ని వాడుకుని ఎలా రాజకీయంగా లబ్ధి పొందొచ్చు, ఎలాగా ఆర్థికంగా లబ్ధి పొందొచ్చు అంటూ ఆయన చేసినటువంటి కుట్ర ఏమిటి అంటే, మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో ఆ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని డిజిటలైజ్ పద్ధతిలో మూల్యాంకనం చేయించారు. ఇదంతా ఎందుకు అంటే డిజిటలైజ్ పద్ధతిలో చేయిస్తే ఏంటి, మాన్యువల్ పద్ధతిలో చేయిస్తే ఏంటి, ఇది కూడా అర్థం కావాలి. మాన్యువల్ పద్ధతిలో చేస్తే ఏమిటి అంటే ఏదైనా కూడా కరెక్షన్స్ చేసేటప్పుడు మాన్యువల్గానే అక్కడికక్కడ టిక్కులు పెట్టడం, లేదంటే ఎగ్జామ్స్ రాసేటప్పుడు మనం పెన్తో రాసినటువంటిది, పెన్తో రాసిన దాన్ని చెరిపేయడానికి అవ్వదు కదా. అదే కనుక సిస్టంలో అనుకోండి, మాన్యువల్ పద్ధతి కాకుండా డిజిటలైజ్ చేస్తే సిస్టమ్స్లో అంటే కంప్యూటర్లో కనుక వీటి కరెక్షన్స్ ఇలాంటివి చేస్తూ ఉంటే కంప్యూటర్లో లాగిన్స్ ఇవన్నీ కూడా అధికార యంత్రాంగం దగ్గర వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి అందులో ఉన్నవి తప్పుని ఒప్పుగాను, ఒప్పుని తప్పుగాను ఏ విధంగా అయినా కూడా మార్చుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. అందుకే డిజిటలైజేషన్ పద్ధతిలో వద్దు అని చెప్పేసని ఏదైతే అభ్యర్థులు ఈ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతూ ఉంటారో వాళ్ళంతా కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం విధి విధానాలు మొత్తం ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఏమో మాన్యువల్ పద్ధతిలో మూల్యాంకనం జరిగితే, మెయిన్ ఎగ్జామ్స్ వచ్చేటప్పటికి డిజిటల్ పద్ధతిలో విధి విధానాలన్నీ కూడా మార్చేసి తన సొంత నిర్ణయాలు తన సొంత విధానాలతోటి దాన్ని డిజిటలైజ్ పద్ధతిలో అక్కడ మూల్యాంకనం చేయించాడు. అయితే ఈ మూల్యాంకనంలో పాస్ అవుట్ అయినటువంటి వాళ్ళంతా కూడా ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తులు మాత్రమే. దీంట్లో ఎవరు కూడా అంటే మిగతా వారు ఎవరైతే గనక బాగా చదువుకున్న వాళ్ళు, నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు, టాలెంట్ ఉండి బాగా చదువుకుని అరే మేము ఖచ్చితంగా గ్రూప్ ఎగ్జామ్స్ కొట్టగలుగుతాం అనేటువంటి నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళెవరూ పాస్ అయినట్టు చూపించలేదు. మరి ఈ పాస్ అవుట్ అయ్యి వచ్చిన వాళ్ళంతా ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి మనుషులు. ఇదంతా కూడా ఎలా చెప్పగలుగుతున్నామంటే దీంట్లో జరిగినటువంటి కుంభకోణం అనేటువంటి ఒక ప్రచారం ఏదైతే జరుగుతుందో దాన్ని బట్టే అర్థమవుతోంది జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి కుట్రకి పాల్పడ్డాడు అని. ఏదైతే పాస్ అవుట్ అయ్యి వచ్చిన వాళ్ళంతా కూడా డిజిటల్ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి మనుషులు. దీంతో మిగతా అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు న్యాయస్థానానికి హాజరయ్యారు. న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయస్థానంలో ఏదైతే ఈ డిజిటలైజ్డ్ పద్ధతిలో మూల్యాంకనం జరిగిందో దాన్ని మాన్యువల్ పద్ధతిలో చేయించాలి అని చెప్పేసి అని న్యాయస్థానాన్ని అభ్యర్థిస్తే గౌరవ న్యాయస్థానం కూడా ఎస్ ఇది మాన్యువల్ పద్ధతిలో మూల్యాంకనం జరపాలి అని చెప్పేసి అని చెప్పింది. మరి మాన్యువల్ పద్ధతిలో మూల్యాంకనం జరిపిన తర్వాత పూర్తిగా ఎవరైతే మొదటిసారి జగన్మోహన్ రెడ్డి వ్యక్తులుగా పాస్ అవుట్ అయి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఫెయిల్ అయిపోయారు, మిగతా వాళ్ళంతా పాస్ అవుట్ అయ్యి వచ్చారు. దీంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చేయాలి, జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలి అనేది అర్థం కాక మళ్ళీ ఇంకొకసారి మాన్యువల్ పద్ధతిలో మళ్ళీ అలాగే మూల్యాంకనం చేయిస్తే ఈసారి మళ్ళీ ఆ దాదాపు అరవై రెండు శాతం మంది ఏదైతే ఈయన అభ్యర్థులు మొదటిసారి డిజిటలైజ్డ్ పద్ధతిలో పాస్ అవుట్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు అరవై రెండు మంది తప్పారు, మిగతా వాళ్ళు వచ్చారు అన్నట్లుగా ఫలితాలు వచ్చినాయి. ఈ క్రమంలోనే ఏదైతే అభ్యర్థులంతా కూడా అసలు తుది జాబితా ఏదైతే ఉంటుందో మూల్యాంకనం చేసినటువంటి తుది మార్కుల జాబితా అనేటువంటిది అది రిలీజ్ చేయాలి అని చెప్పేసి అని కూడా అభ్యర్థించారు కోర్టుని. అయితే ప్రభుత్వం ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ తుది జాబితాన్ని అయితే విడుదల చేయలేదు. కానీ ఈ రకంగా వాళ్ళని మోసం చేసే విధంగా అంటే ఎవరైతే యువత దీనికోసం అని చెప్పేసి అని దాదాపు ఐదారేళ్ల పాటు తమ కాలాన్ని వెచ్చించి ఎంతో శ్రద్ధతోటి చదువుకుని ఈ చదువు వల్ల రేపు మంచి భవిష్యత్తు వస్తుంది, గ్రూప్ ఎగ్జామ్స్ కొట్టాలి అని చెప్పి దీన్ని ఒక టార్గెట్గా పెట్టుకుని వాళ్ళు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి భవిష్యత్తుని కూడా పణంగా పెట్టి వాటి నాశనం అయిపోయినా నాకు పర్లేదు, నా లబ్ధి నా స్వార్థం నాకు చాలు అని చెప్పి ఇలాంటి కుట్రకి జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. ఎందుకు అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తాలూకు రాజకీయ కుట్ర ఇందులో ఏమిటి అనేటువంటిది ఒక్కసారి ప్రస్తావించుకుంటే, గ్రూప్ ఎగ్జామ్స్ నుంచి మెయిన్స్లో పాస్ అవుట్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్తారు, ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఐఏఎస్లుగా వచ్చి ప్రజాసేవ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ కుట్ర ఇందులో ఏమిటి అంటే ఎటు రే రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోతున్నా అన్న విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కానీ ఎప్పుడో ఒకసారి మళ్ళీ మనకు అవకాశం అయితే వస్తుంది కదా. అసలు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి చెప్పింది ఏంటి, ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటా, ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటా అని. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు. ఏమిటి అంటే అధికారంలోకి వచ్చాక అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా తన గుప్పిట్లో పెట్టుకోవాలి, అంటే వ్యవస్థలన్నీ కూడా తన చెప్పు చేతల్లో ఉండాలి అని. కానీ ఈ ఐదేళ్లలో చూస్తూ వచ్చాడు, ఎక్కడో దగ్గర ఏదో ఒక విధంగా అధికారుల్లోనో ఉద్యోగుల్లోనో ఏదో చోట నుంచి చిన్న చితక వ్యతిరేకతలు వస్తూ ఉన్నాయి. అంటే వ్యతిరేకతలు వచ్చిన వాళ్ళని తీసి కూరలో కరివేపాకులాగా పక్కన పడేస్తాడు, అది అందరికీ తెలిసిందే. ప్రధానంగా చూస్తే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అధికారంలోకి రాగానే ఇటు పక్కేమో ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, ఇటునేమో గౌతమ్ సవాంగ్ గారిని, వీళ్ళిద్దరిని కూర్చోబెట్టుకుని సుబ్బన్న సుబ్బన్న అన్నారు, ఇటేమో సవాంగన్న సవాంగన్న అన్నాడు. ఆయన పని అయిపోయాక లేదంటే కనుక ఆయన చెప్పిన పని చెయ్యకపోయినా ఏ విధంగా తీసి పడేస్తారో వీళ్ళిద్దరే ఉదాహరణ. ఏదైతే ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని అప్పటి వరకు చీఫ్ సెక్రటరీగా ఉన్న వ్యక్తిని కూరలో కరివేపాకును తీసినట్టుగా అంత ఈజీగా తీసి పక్కన పడేశాడు. ఇంకా తర్వాత క్రమంలో గౌతమ్ సవాంగ్ను కూడా ఏదైతే ఆయన గంజాయికి అడ్డుపడ్డాడని, ఆ గంజాయిని కాల్చేశాడని చెప్పేసి అని ఆయన్ని కూడా అక్కడి నుంచి తప్పించారనుకోండి. అయితే ఈ రకంగా ఆ అధికారుల నుంచి యంత్రాంగం నుంచి కొంత వ్యతిరేకత వస్తూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆలోచన ఏంటంటే, అరే ఎప్పటికైనా కూడా అధికారులు వేరే వేరే చోట్ల నుంచి ఎక్కడి నుంచో పోస్టింగులు అయ్యి ఇక్కడికి వస్తే మన మాట వినరు కదా, మనమే ఒక సొంత గ్రూప్ని తయారు చేసుకోవాలి, అంటే సొంత సైన్యాన్ని తయారు చేసుకోవాలి, అధికార యంత్రాంగంలో కూడా తనకు సైన్యం కావాలి. ఈ ఆలోచన చేసి దానికి ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయిపోయి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసి ఉండి మెయిన్ ఎగ్జామ్స్ కండక్ట్ అవ్వాల్సినటువంటి గ్రూప్ ఎగ్జామ్స్ని ఎంచుకున్నాడు. ఎంచుకుని ఇక్కడి నుంచి తన అభ్యర్థుల్ని గనక పాస్ అవుట్ అయినట్టుగా, అంటే అధికారం తన చేతుల్లో ఉంది కదా, ఏదైనా జయించవచ్చు అనుకున్నాడు. అందుకని అభ్యర్థులంతా కూడా తన వాళ్ళు ఉంటే వాళ్ళని పాస్ అవుట్గా బయటకు పంపిస్తే వాళ్ళు రేపు ఇంటర్వ్యూలకు వెళ్ళి వాళ్ళలో ఎవరైతే సెలెక్ట్ అయ్యి వస్తారో వాళ్ళకి ఎక్కడెక్కడో పోస్టింగులు ఇచ్చినా కూడా డెప్యుటేషన్ మీద తెచ్చుకోవచ్చు. ఉదాహరణకి శ్రీలక్ష్మి గారు తెలంగాణలో చేస్తూ ఉంటే కేసీఆర్ గారితో మాట్లాడుకుని డెప్యుటేషన్ మీద ఆవిడని ఆంధ్రప్రదేశ్ తెచ్చుకుని స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఆవిడని నియమించుకుని ఈ రోజున ఆవిడతో పని చేయించుకుంటున్నాడు కదా. అలాగే డెప్యుటేషన్ మీదైనా కూడా ఎక్కడెక్కడో ఉన్నటువంటి తన ముఠా మొత్తాన్ని కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చుకుంటే ఆ యంత్రాంగం మొత్తంలో కూడా తన ముఠానే ఉంటారు. అప్పుడు వ్యవస్థలన్నీ కూడా తాను చెప్పినట్లుగా వింటాయి, అప్పుడు ఏదైనా చెయ్యొచ్చు. ఈ క్రమంలోనే ఎన్నికలు కానీ ఏదైనా కానీ తనకి నచ్చినట్లుగా జరుపుకోవచ్చు అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డిది. అందుకే ఈ గ్రూప్ ఎగ్జామ్స్ తోటి ఈ విధంగా రాజకీయ కుట్ర, అంటే ఇందాక చెప్పుకున్నట్లుగానే దూరాలోచన, దూరాలోచన అంటే రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ప్రజలకి ఎలా మంచి చేయాలి, ఇలాంటివి ఏమి చేయడు, దురాలోచనలే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అధికార యంత్రాంగాన్ని ఎలా భ్రష్టు పట్టించాలి, ఎలాగ అందులో పూర్తిగా వ్యవస్థల్ని నాశనం చేయాలి సమూలంగా, ఇలాగ పూర్తిగా కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు ఎప్పుడు కుళ్ళు కుతంత్రాలు కుట్రలు ఇవే జగన్మోహన్ రెడ్డి మైండ్లో ఆడుతూ ఉంటాయి. ఈ విధంగా ఒక రాజకీయ కుట్రకైతే తెరలేపాడు. దీంట్లో భాగంగానే ఈ కుట్రలో భాగంగానే ఒక కుంభకోణానికి కూడా తెరలేపాడు. ఏమిటా కుంభకోణం అంటే దాదాపు నూట యాభై కోట్ల రూపాయల కుంభకోణం ఇందులో జరిగింది అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ఏదైతే మూడు వందల యాభై మంది అభ్యర్థులు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని అంటే ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన న్యాయస్థానాలను అయితే కనుక ఆశ్రయించే కానీ ప్రధానంగా ఇందులో జరిగినటువంటి కుంభకోణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వర్గంగా ఎవరినైతే పాస్అవుట్ చేయించి వాళ్ళని మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూల దాకా పంపించేటువంటి ఇది చేస్తామన్నారో దాంట్లో భాగంగా సదరు వ్యక్తుల నుంచి దాదాపు ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల వరకు కూడా వసూలు చేసినట్లుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఎందుకంటే ఇది రెండు వేల పద్దెనిమిదిలో ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయితే రెండు వేల ఇరవై ఒకటిలో దీనికి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామ్ జరిగింది. మరి ఆ రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడ ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉంది ఎవరు? గౌతమ్ సవాంగ్ గారు. ఏదైతే ఆయన్ని డీజీపీ పదవి నుంచి తప్పించారో ఆయన ఎక్కడ నిరాశ చెందుతాడో, ఆయన ఎక్కడ నిరాశ నిస్పృహల్లో ఉంటాడో, ఇప్పుడు ఆయన కూడా నిరాశ నిస్పృహలతో బయటకు వెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి గంజాయి అమ్మకాలు కావచ్చు, గంజాయి వ్యాపారం కావచ్చు, తన్నెందుకు తొలగించారు, ఇవన్నీ బయట మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి బొక్కలన్నీ కూడా బయటపడతాయని చెప్పి ఆయన్ని సైలెంట్ చేయడానికి ఏపీపీఎస్సీ చైర్మన్గా చేసి ఆయనకి ఈ కుంభకోణంలో ఆయనకు కూడా ఒక వాటా ఇచ్చారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే అంటే ఇది కొంతమంది వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అంటున్నారు. అందులో భాగంగా ఒక నూట యాభై కోట్ల రూపాయలు గౌతమ్ సవాంగ్ గారికి కూడా ముట్ట చెప్పినట్లుగా అయితే మాత్రం ఒక వార్త ప్రచారంలో అయితే కనుక ఉంది. మరి ఇందులో వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అనేటువంటిది రేపు విచారణ అయిన తర్వాత తేలాలి. కానీ పూర్తిగా ఏదైతే ఉందో ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ద్వారా జగన్మోహన్ రెడ్డి రాజకీయంగాను అలాగే ఏదైతే ఆర్థికంగా కూడా ఈ రెండు విధాలా కూడా లబ్ధి పొందొచ్చు. ఈ ఒక్కసారే కాదు, భవిష్యత్తులో కూడా తనకి రాజకీయంగా ఒక కోటరీ తయారవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఎవరైతే నైపుణ్యం కలిగినటువంటి ఎంతగానో కష్టపడి చెమటోర్చి చదువుకున్నటువంటి యువత ఉంటారో వాళ్ళందరి భవిష్యత్తుని కూడా నాశనం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి కుట్రలు కుతంత్రాలకైతే గనక తెరలేపాడు. ఇదొకటే కాదు, గతంలో గనక మనం చూసుకుంటే ఏదైతే వార్డు సచివాలయాలు వార్డు సచివాలయాల ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఆ రోజున కూడా అనేక విమర్శలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వచ్చినాయి. ప్రధానంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అంటే అక్కడ ఏదైతే సచివాలయ సెక్రటరీలుగా ఎవరైతే అక్కడ ఎంప్లాయీస్ నియమితులు అవ్వాలో వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళని, అంటే ఏదైతే ఎమ్మెల్యే చెప్పిన వ్యక్తులు, ఎంపీ చెప్పినటువంటి వ్యక్తులు, లేదంటే గల్లీ లీడరు, చోటా మోటా లీడర్లు ఎవరైతే కనుక వాళ్ళని ప్రపోజ్ చేస్తారో వాళ్ళనే తీసుకొచ్చి అక్కడ ఎగ్జామ్స్ రాయించినప్పుడు కూడా ఎన్నో విమర్శలు వచ్చినాయి. ముఖ్యంగా పేపర్ లీకేజ్ అని, మాస్ కాపీయింగ్ అని చెప్పి. ఆ రోజున వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి నిర్వహించినటువంటి పరీక్షల్లో కూడా అనేక కుంభకోణాలు ఆ రోజున విమర్శలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి, కుంభకోణాలు జరిగినట్లుగా. అప్పుడు కూడా ఇదే తరహాలో జగన్మోహన్ రెడ్డి చేసి అక్కడ అభ్యర్థుల్ని అందరినీ కూడా తన మనుషుల్నే పెట్టుకున్నాడు. అలాగే ఎంపికైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున విధుల్లో విధుల్లో నిర్వహిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులే. అందుకే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ఎన్నికలకి ఎవరిని నమ్ముకుని ఉన్నాడు? ఒక పక్కన వాలంటీర్లని, ఇంకో పక్కన సచివాలయ సిబ్బందిని. ముఖ్యంగా చూసాం కదా, ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి ప్రకటనలు అవే చేపించాడు. ఆయన అధికారులతోటి ఏమని ఆదేశాలు ఇప్పించారు? అరే ఎన్నికల విధుల్లో సచివాలయ సిబ్బంది కూడా పాల్గొనవచ్చు. అసలు ఉపాధ్యాయులు సాంప్రదాయంగా ఉపాధ్యాయులు ఎన్నికల విధుల్లో హాజరవుతూ ఉంటే ఉపాధ్యాయులకి బోధనేతర పనులు ఇప్పించకూడదు, ఇవ్వకూడదు అని చెప్పేసి అని ఒక జీవోని తీసుకొచ్చి సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లని ఎన్నికల విధుల్లో ఉండాలి అని చెప్పేసి అని దానికి ఆర్డర్స్ పాస్ చేశారు. అయితే ఎన్నికల కమిషన్ అయితే కనుక దాన్ని కొట్టేయబడేసింది. కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా నమ్ముకుంది ఏమిటి అంటే వాలంటీర్లని, సచివాలయ సిబ్బందిని. ఈ సచివాలయ సిబ్బంది ఎంపికలో కూడా కుట్రలు, కుంభకోణాలే వెలుగు చూసినాయి. ఇక ఇప్పుడు చూస్తే మాత్రం పూర్తిగా వ్యవస్థలు మొత్తాన్ని సమూలంగా నాశనం చేసేందుకు యువత బంగారు భవిష్యత్తుని నాశనం చేస్తూ Jaganmohan Reddy Andhra Pradesh public service commission ద్వారా ఏదైతే జరగాల్సినటువంటి గ్రూప్ వన్ పరీక్షలు ఉంటాయో వాటిలో కూడా కుట్రలు, కుంభకోణాలు చేస్తూ ఉన్నాడు. దీనిపైన నిన్న న్యాయస్థానంలో కూడా ఏదైతే ఈ అంశానికి సంబంధించి ఆల్రెడీ అభ్యర్థులు కేసు వేయడం, అదే సమయంలో అభ్యర్థులకి పూర్తిగా న్యాయం జరగకపోవడంతో వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని యువగళం పాదయాత్ర సమయంలో ఆయన్ని కూడా కలవటం, ఈ విధంగా తమకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆయనకి చెప్పడం, ఆయన కూడా దీనిపైన పూర్తిగా వర్కౌట్ చేసి అసలు జరిగినటువంటి విషయం ఏమిటి అని తెలుసుకుని ఆయన కూడా న్యాయస్థానంలో కేసులు వేసి ఎట్టకేలకు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళాక గౌరవ న్యాయస్థానం కూడా నిజంగా జరుగుతున్నటువంటి తప్పిదాలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత మెయిన్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో వాటిని రద్దు చేసేశారు. ఈ రద్దు చేయడంతో ఎవరైతే అభ్యర్థులు ఇప్పుడు వరకు కూడా ఆవేదనలో ఆందోళన చెందుతూ ఉన్నారో, మేము పాస్ అవుట్ అయ్యామా, మేము ఫెయిల్ అయ్యామా, ఏమీ తెలియకుండా ఉంది, మేము ఇన్నేళ్లు చదువుకుని వచ్చాం, ఈరోజు మేము ఫెయిల్ అయిపోయామంటే మళ్ళీ మాకు వయసు దాటిపోతే ఉద్యోగాలు కూడా దొరకవు అని ఏదో ఆందోళన చెందుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కారణం ఏమిటి అంటే వాళ్ళ పక్షాన ఆయన కూడా ఉండి ఈ రోజున ఒక పోరాటం చేసి న్యాయస్థానం ద్వారా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చూసినందుకు. అయితే ఇప్పుడు న్యాయస్థానంలో వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశంగా మారింది. కారణం ఏమిటి అంటే ఈ రకంగా రాజకీయ కుట్రను ఆర్థికంగా లబ్ధి పొందేటువంటి కుంభకోణాలకి తెరలేపితే అవన్నీ కూడా ఈ రోజున బెడిసి కొట్టినాయి. ఇక రేపు ఎటు రెండు వేల ఇరవై నాలుగులో అయితే మాత్రం ఖచ్చితంగా ఓటమి పాలు కాబోతా ఉన్నాడు. ఇక రేపు కొత్తగా ఏర్పడేటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతాల ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అంశం పైన విచారణ జరిపి ఇందులో జరిగినటువంటి కుట్రలు, కుంభకోణాలను బయటకు తీస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఆ రోజున సిబిఐ వాళ్ళు ఎలా అయితే కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్లి చెంచల్ కూడా జైల్లో పడేస్తే చిప్పకూడదు తిన్నాడో, రేపు కూడా ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అలాగే కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్లి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పడేస్తే మళ్ళీ చిప్పకూడు తినాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుందన్నటువంటి ఆందోళన జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతున్నట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే కనుక ప్రచారంలోకి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.